Hi friends, welcome back to Paaru Naresh Recipes. నేను పారిజాత. ఇవాళ మన స్పెషల్ రెసిపీ వచ్చేసి ఒక సింపుల్ స్నాక్ రెసిపీ చూపిస్తానండి. చూడండి, క్రిస్పీగా ఇది చాలా బాగుంటుంది. సో మరి ఈ సింపుల్గా ఈ టేస్టీ స్నాక్ని ఇంతకీ ఎలా చేయాలో ఇప్పుడు చూపిస్తాను. దీనికోసం గిన్నెలోకి ఒక కప్పు గోధుమ పిండి తీసుకోవాలి. ఇలా గోధుమ పిండి తీసుకున్నాక ఇందులోకి ఒక టీ స్పూన్ కారం, ఒక అర టీ స్పూన్ వరకు సాల్ట్, కొంచెం చిటికెడంత పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర యాడ్ చేసి వీటన్నింటినీ కలిసే విధంగా బాగా కలపండి. ఇలా కలిపాక ఇప్పుడు ఇందులోకి 1-2 టీ స్పూన్ల ఆయిల్ కూడా యాడ్ చేసి మిక్స్ చేయండి. ఇలా ఆయిల్ కూడా పిండికి బాగా పట్టించాక ఇప్పుడు అవసరానికి సరిపడా కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. అంటే వాటర్ని ఒకేసారి వేయకుండా ఇలా కొంచెం కొంచెంగా యాడ్ చేయాలి. అంటే పిండిని లూజ్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా సెమీ సాఫ్ట్గా కలపాలి. చూడండి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలన్నమాట. పిండి సాఫ్ట్గా కలిపితే అప్పలు చేసేటప్పుడు పూరీలా పొంగుతాయండి. సో మరీ గట్టిగా కలిపినా కూడా పగుళ్ళు వచ్చినట్లుగా వస్తాయి. సో అలా కాకుండా ఇలా సెమీ సాఫ్ట్గా కలిపాక ఇప్పుడు ఈ పిండిని మూత పెట్టి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకుందాం. చూడండి, 10 నిమిషాల తర్వాత పిండి కరెక్ట్గా సెట్ అయి ఉంటుంది. ఇప్పుడు ఈ పిండిని మరొకసారి బాగా కలిపి ఒక 3-4 భాగాలుగా చేసుకోవాలి. నేను ఇక్కడ 4 భాగాలుగా చేశాను, మీరు కావాలంటే 3 భాగాలుగా అయినా చేసుకోవచ్చు. సో ఇలా పిండి ముద్దలు తీసుకున్నాక ఇప్పుడు ఒక్కొక్క పిండి ముద్దను రౌండ్గా చేసి పొడి పిండిలో డిప్ చేసుకుంటూ చపాతీలా రోల్ చేసుకుందాం. ఈ చపాతీని మరీ మందంగా కాకుండా పల్చగానే రోల్ చేయాలండి. మీరు మందంగా రోల్ చేస్తే పూరీలు ఆయిల్లో వేసేటప్పుడు పొంగినట్లుగా అవుతాయి. సో ఇలా వీలైనంత పల్చగానే చేయండి. చూడండి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఈ థిక్నెస్లో ఉండేలా రోల్ చేశాక ఇప్పుడు వీటిని చిన్న చిన్న పూరీలా కట్ చేయడానికి ఇంట్లో ఉండే ఏదైనా చిన్న గిన్నె కానీ లేదా గ్లాస్ కానీ తీసుకొని ఇలా చిన్న చిన్న అప్పాల్లా కట్ చేసుకోవాలి. మీరు కావాలంటే ఇలా అప్పాల్లా కాకుండా స్క్వేర్ షేప్ కానీ లేదా ట్రయాంగిల్ షేప్లో అయినా కట్ చేసుకోవచ్చు. షేప్ అనేది మీ ఇష్టం అండి, మీకు ఇష్టమైన ఏ షేప్లో అయినా చేసుకోవచ్చు. సో నేనైతే ఇలా రౌండ్గా కట్ చేసి తీసుకున్నాను. ఇలా కట్ చేసిన ఈ చిన్న చిన్న అప్పాలను ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇలా అన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసుకున్నాక మిగతా 3 పిండి ముద్దలను కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో చపాతీలా రోల్ చేసి ఆ తర్వాత చిన్న చిన్న అప్పాల్లా కట్ చేసి తీసుకున్నానండి. చూడండి, ఇక్కడ నేను అన్నీ ప్రిపేర్ చేశాక చూపిస్తున్నాను. ఇలా చేసిన ఈ అప్పాలను డీప్ ఫ్రై చేయడానికి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టి వేడి చేయాలి. ఆయిల్ బాగా వేడయ్యాక ఇలా ఒక్కొక్కటిగా ఆయిల్లోకి తీసుకుందాం. ఇలా కడాయిలో ఎన్ని పట్టే విధంగా వీలుంటుందో అన్ని యాడ్ చేశాక మంటని మీడియం టు హై ఫ్లేమ్ మధ్యలో పెట్టి అటు ఇటు టర్న్ చేసుకుంటూ మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేయండి. చూడండి, ఇవి ఇలా మంచిగా ఫ్రై చేశాక ఆయిల్ నుండి తీసుకొని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇదే ప్రాసెస్లో మిగతా అప్పాలను కూడా యాడ్ చేసి మంటని మీడియం టు హై ఫ్లేమ్ మధ్యలో పెట్టి మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసి ఆయిల్ నుండి తీసుకోవడమే. అంతే అండి, సింపుల్గా గోధుమ పిండితో ఇలా ఈజీగా స్నాక్ రెడీ అయిపోతుంది. ఇలా ఒక్కసారి చేసి పెట్టుకుంటే పిల్లలకి స్నాక్ బాక్స్లో స్నాక్ పెట్టివ్వచ్చు, లేదా ఈవినింగ్ టీ టైంలో అలా సరదాగా తినడానికైనా చాలా బాగుంటాయి. చూడండి, క్రిస్పీగా ఇవి చాలా బాగా వస్తాయి. ఈవెన్ కొత్తగా చేసేవారైనా కూడా సింపుల్గా చేసేయచ్చు. సో ఫ్రెండ్స్, మరి ఈ గోధుమ పిండితో చేసిన ఈ సింపుల్ స్నాక్ రెసిపీ మీకు నచ్చిందా? నచ్చితే డెఫినెట్గా ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీరు ఓసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరాయో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేయండి. ఇలాంటి సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ కొరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. Thanks for watching.